ఓటర్ ఐడిలో పేరు తప్పుగా ఉంటే ఇకపై ఎక్కడికి వెళ్లాల్సిన అవసరమే లేదు. ఎందుకంటే ఇప్పుడు దానిని ఆన్లైన్లో మనమే స్వయంగా మార్చేసుకోవచ్చు. దానికోసం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఓటర్ ఐడి కార్డు కేవలం ఎన్నికల్లో ఓటు వేయడానికి మాత్రమే కాకుండా అనేక ప్రభుత్వ ఆర్థిక లావాదేవీలకు కీలక గుర్తింపుగా పనికొస్తుంది. అయితే ఈ కార్డుల సమయంలోని జరిగే పొరపాట్ల వల్ల చాలా కార్డుల్లో వ్యక్తి పేరు, పుట్టిన తేదీ, చిరునామా వంటి వివరాలు తప్పుగా ప్రింట్ అవుతూ ఉంటాయి. అయితే ఇప్పుడు ఈ విషయంలో కంగారు పడాల్సిన పనే లేదు. ఆన్లైన్లో సులభంగా మీ పేరును సరిదిద్దుకోవచ్చు. దీనికోసం మీరు ఫార్మ్ ఎయిటీని పూర్తి చేయాల్సి ఉంటుంది. ఫామ్ ఎయిట్ కోసం మీరు ఎన్నికల సంఘం అధికారిక పోర్టల్ ఈసీఐ డాట్ జీఓవి డాట్ ఇన్కు లాగిన్ అవ్వాలి. మీ ఓటర్ ఐడి కార్డుతో లింక్ అయిన ఉన్న ఫోన్ నెంబర్ను ఎంటర్ చేయాలి. ఓటీపీని నమోదు చేసి మీ ఓటర్ ఐడిలో మార్పులకు కరెక్షన్ ఎంట్రీ ఆప్షన్ ఎంచుకోవాలి. ఆధార్ కార్డు లేదా బ్యాంక్ పాస్బుక్ లేదా పత్రాలను అప్లోడ్ చేసిన తర్వాత వాటిని ఒకసారి సరి చూసుకొని సబ్మిట్ బటన్పై క్లిక్ చేయాలి. మీకు ఒక రిఫరెన్స్ నెంబర్ వస్తుంది. దీని ద్వారా మీరు అప్లికేషన్ స్టేటస్ని ట్రాక్ చేయవచ్చు. ఈ ప్రక్రియ ద్వారా మీరు మీ ఓటర్ ఐడి కార్డులో పేరును సులభంగా మార్చుకోవచ్చు. తద్వారా భవిష్యత్తులో ఏ ఇబ్బందులు లేకుండా ప్రభుత్వ ప్రయోజనాలను పొందవచ్చు.